ధర్మానికి అసలైన నిర్వచనాన్ని యమధర్మరాజు చెప్పాడు. స్వధర్మాన్ని చిత్తశుద్ధితో పాటించడం, పెద్దలను గౌరవించటం, అతిథుల ఆకలిని తీర్చడం, చేసే పని మీద పూర్తి శ్రద్ధ, ఇవే అసలైన ధర్మాచరణ అని చెప్పాడు యమధర్మరాజు. వీటిని ఎవరైతే శ్రద్ధగా చేస్తారో వారికి ఏ లోటు ఉండదన్నాడు. వారందరికీ స్వర్గప్రాప్తి కల్పిస్తానని యమధర్మరాజు వరమిచ్చాడు. ఆకలి ఎంత ప్రమాదకరమైనదో యమధర్మరాజు చెప్పాడు. ఆకలి అన్నింటికంటే చెడ్డది. ఆకలి బుద్ధిని, వివేకాన్ని చంపేస్తుంది. ఆ సమయంలో ఏం చేయడానికైనా మనిషి వెనుకాడడు. ఆకలి దయాగుణాన్ని పూర్తిగా చంపేస్తుంది. అలాంటి ఆకలిని కూడా మీరు నలుగురు జయించారు కనుక మీరంతా మహానుభావులని యమధర్మరాజు అన్నాడు. అలా వారందరూ స్వర్గానికి వెళ్లారు. ఈ ఘట్టాన్ని కలుగులో ఉన్న ముంగిస చూసింది. యమధర్మరాజుకి ఆ పండితుడు కుటుంబం కాళ్లు కడిగి నమస్కరించారు. ఆ నీళ్లలో స్నానం చేస్తే పుణ్యం వస్తుందని ఆ ముంగిస ఆ యముడి కాళ్లు కడిగిన నీళ్లలో దొర్లింది. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.